ఇండియా కూటమి ఎంపీలతో కలిసి పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీసుకు ర్యాలీగా వెళ్తున్న రాహుల్ గాంధీ, పక్కన ఎంపీ గడ్డం వంశీకృష్ణ తదితరులు. ఓట్ చోరీ, ఓట్ చోర్ గద్దె దిగాలి అని చెప్పి మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. ఇక్కడ చూడండి, రాహుల్ గాంధీ ఆ ఈసీ కార్యాలయానికి ఆయన ర్యాలీగా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఓట్ చోరీ జరిగింది, దొంగ ఓట్లు ఉన్నాయి, ఒక ఐదు రకాలుగా ఓట్ చోరీ చేస్తా ఉన్నారు అని చెప్పి రాహుల్ గాంధీ ఆ ఈసీకి ర్యాలీగా వెళ్ళడం జరిగింది. అయితే ఇది ఈ విషయం చూసుకుంటే అండి, ఇది వాస్తవమే, ఈసీ మీద ఫైట్ చేయడం బాగానే ఉంది, అంత బాగానే ఉంది. కానీ ఇదే చిత్తశుద్ధి మరి రాహుల్ గాంధీ ఆ రోజు నువ్వు తెలంగాణకు వచ్చిన ఎలక్షన్ల ముందు కామారెడ్డి బీసీ సభలో మరి ప్రకటించినావు కదా, బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మాటిచ్చిపోయినావు కదా, మరి అది యాది మరిచినావు, తుంగ దొక్కినావు. మీ ముఖ్యమంత్రి తెలంగాణ మంత్రులు అందరు ఢిల్లీకి వస్తే నువ్వు అపాయింట్మెంట్ చేయలే, మరి అప్పుడు పార్లమెంట్ ముట్టడి చేయొచ్చు కదా. ఇదే ఇలాంటి ర్యాలీ బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇట్లా ఒక ర్యాలీ పార్లమెంట్ ముట్టడికి మీరు పిలుపునియొచ్చు కదా, ఇలాంటి ఒక ర్యాలీ తీయాలి కదా. ఇక్కడ ఉన్న మీ ఇండియా కూడా ఉన్న ఎంపీలంతా, దేశంలో ఉన్న ఎంపీలంతా కలిసి ర్యాలీ చేసిర్రు. మరి తెలంగాణలో బీసీలకు రాజకీయ స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ఇలాంటి ర్యాలీ చేయలేదు? అంటే బీసీల మీద చిత్తశుద్ధి ఏందో స్పష్టమవుతుంది మీ కాంగ్రెస్ పార్టీది. ఆడ బీజేపీ పార్టీ స్పష్టమైపోయింది, మేము ఏమని చెప్పేసింది కుల్లం కుల్లా, దాని సంగతి ఏదో తెలిసిపోయింది. సరే కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది బీసీలకు అనుకుంటే అది కూడా న్యాయం చేయలే, తుంగలో తొక్కి పట్టింది.